నమస్తే అండి, అమరావతి రియల్ ఎస్టేట్. ఈ ఫ్లాట్ వచ్చేటప్పటికి రామకృష్ణ వెనుజులాలో ఉన్న వెంచర్లో ఉన్న ఫ్లాట్ ఇది. ఇది పడమట ఫేసింగ్ వచ్చే ఫ్లాట్ ఇది. ఇది 40 అడుగుల ఫీట్ రోడ్లతో కూడిన వెంచర్ ఇది. ఈ వెంచర్ పూర్తిగా అంతా డెవలప్మెంట్ అంతా అయ్యింది. పక్కన కూడా బిల్డింగ్స్ కూడా చూపించే బిల్డింగ్స్ కూడా కన్స్ట్రక్షన్ వచ్చే నెలలో స్టార్ట్ అయ్యిద్దంట. ఇది పడమట ఫేసింగ్ ఫ్లాట్. మొత్తం చుట్టూరు అన్ని హౌస్ కన్స్ట్రక్షన్స్ అంతా డెవలప్మెంట్ అయిన ఏరియా ఇది. మొత్తం under ground drainage, under ground current, అంతా వాటర్ ఫెసిలిటీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం పూర్తిగా ఈ వెంచర్ మొత్తం కంప్లీట్ అయిన వెంచరు. అన్ని బిల్డింగులు అంతా ఉంటున్నారు. ఈ వెంచర్లో ఫేజ్ 4లో విల్లాలు ఉన్నాయి. విల్లాల్లో ఐఏఎస్, ఐపీఎస్, డీజీపీలు అందరూ ఉంటున్నారు. ఈ ఫేస్ వచ్చేటప్పుడు పడమట ఫేసింగ్ బిల్డింగులకి ఆనుకొని ఉన్న ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం ఎటు చూసుకున్న బిల్డింగ్లే. అది కనపడుతుంది కూడా అదొక బిల్డింగ్. పక్కన మొత్తం పార్కుకి ఆనుకొని ఉన్న ఫ్లాట్ ఇది. పడమట ఫేసింగ్ సేల్కి ఉంది. ఎవరైనా కావాల్సిన వారు మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చి 9700641659. పూర్తిగా ఈ వెంచరు NH 16కి, నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఉన్న వెంచరు ఆనుకునే ఉంది. డైరెక్ట్ కాజా టోల్గేట్ నుంచి కనెక్షన్ రోడ్డు ఉంది దీనికి. ఎంత ఒక 200 మీటర్స్ ఉండిద్ది NH 16 national highway. ఫ్లాట్లు ఇవే కాకుండా ఈ వెంచర్లో ఫేజ్ 1లో కూడా మా దగ్గరలో ఉన్నాయి. ఇవి ఫేజ్ 4లో వచ్చేటప్పటికి కొంచెం ఎక్కువ రేటు, ఫేజ్ 1లో వచ్చేటప్పటికి తక్కువ రేటు, ఫేజ్ 3లో కూడా అంతే వేరియేషన్ అలాగే ఉండిద్ది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చి 9700641659.